ఎదురుగా అందమైన ఆడపిల్ల జలకాలాడుతుంటే ప్రవరాఖ్యుల్లా దిక్కులు చూస్తావేమిటి? మనసిచ్చి వెంట పడుతున్నానా? మాట పలుకు లేకుండా వెళ్ళిపోతున్నావు.
జూలై, నాకు చిరాకు తెప్పించుకో.
చిరాకులో ఉన్నప్పుడు నా రాక నీకు ఉల్లాసాన్ని కలిగిస్తుంది.
జూలై, కోపం తెప్పించుకో.
ఓహో, కోపంలో ఉన్నావా? మరి నేను తాపంలో ఉన్నానే. ఓ పని చేద్దాం, జంటగా కలిసి జలక్రీడలాడదాం. అప్పుడు నీ కోపం నా తాపం రెండూ తగ్గిపోతాయి.
ఎట్లా?
అందాన్ని ఆస్వాదించడం తెలిసిన మనిషి నేనున్నాను కదా, నా చేపెట్టుకోవచ్చు కదా. నా జాతకంలో ఏదో తప్పున్నట్టుంది, నా వాసనే ఆడవాళ్ళకి పట్టడం లేదు.
రాజా, ఇక్కడున్నారా మీరు? ఇందాకటి నుంచి మీకోసం వెతకలేక చస్తున్నాను. ఏమిటలా ఉన్నారు? అమ్మో, వైరాగ్యం ముదిరిపోయినట్టుంది. రెండు తులాల అనురాగం కురిపిస్తే గాని మీరు దోవలోకి వచ్చేట్లేరు.
ముక్కు మీద కోపం, అరే ముట్టుకుంటే తాపం, అత్త మీద కోపాలు దుత్త మీద చూపిస్తుంటే ఎట్టగమ్మ, ఇంకా ఎట్టగమ్మ.
ముద్దుగుమ్మ రూపం, అర ముట్టుకుంటే తాపం, కొంగు మీద కోపాలు కోక మీద చూపిస్తుంటే ఎట్టగమ్మ, ఇంకా ఎట్టగమ్మ.
ముక్కు మీద కోపం,
ముట్టుకుంటే తాపం. ఏ, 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 ఏ.
మా పటేల మంచమేసుకుందామంటే మల్లె పువ్వు దీపమెట్టుకుందామంటే అరే దగ్గరకొచ్చి అక్కర తీర్చి వెళ్ళరాదా.
చిచ్చులాంటి సిగ్గు అంటుకుందామంటే, చీకటింట చింత తీర్చుకుందామంటే, అర పక్కకు చేరి పండగ ముద్దు తీర్చరాదా.
కోపాలు లేత లేత కవ్వింతలు, తాపాలు రేపు మాపు రెండింతలు.
చలిగాడొచ్చి గిల్లాడు సందే పొద్దుకొచ్చి పోవే వెచ్చనమ్మ గోరు వెచ్చనమ్మ.
అరే ముక్కు మీద కోపం, అరే ముట్టుకుంటే తాపం,
అర కొంగు మీద కోపాలు కోక మీద చూపిస్తుంటే ఎట్టగమ్మ ఇంకా ఎట్టగమ్మ.
ముక్కు మీద కోపం, అరే ముట్టుకుంటే తాపం.
చందనాల ముద్దులిచ్చుకుందామంటే, అరే సన్న జాజి తేనె చల్లుకుందామంటే, మెత్తగా వచ్చి అడిగిందిచ్చి వెళ్ళరాదా.
కాస్త పుచ్చుకుందామంటే, అరే కౌగిలింతలిచ్చి పుచ్చుకుందామంటే, ఆకలి కొద్దీ రేగిన దాహం తీర్చరాదా.
అందాలు ముందు పక్క మూడింతలు, ఆ పైన పక్కకొస్తే కొండంతలు.
అలిగాడమ్మ పిల్లాడు అల్లరి తాపుకొనే సింగారమా లేత వయ్యారమా.
ముద్దు గుమ్మ రూపం, అరే ముట్టుకుంటే తాపం, కొంగు మీద కోపాలు కోక మీద చూపిస్తుంటే ఎట్టగమ్మ ఇంకా ఎట్టగమ్మ.
ముక్కు మీద కోపం, అరే ముట్టుకుంటే తాపం, అత్త మీద కోపాలు దుత్త మీద చూపిస్తుంటే ఎట్టగమ్మ ఇంకా ఎట్టగమ్మ.
ఎలాగా ఉన్నారు? ఇదివరకు సెలయేర్లా గలగలా నవ్వుతూ ఉండేవారు, ఇప్పుడు సముద్రంలా గంభీరంగా మారిపోయారేమిటి?
వయసు పెరుగుతున్న కొద్దీ బరువు బాధ్యతలు కూడా పెరుగుతాయి కదా.
వయసు పెరిగితే కాదు, పెళ్లి జరిగితే భార్య ఒక బరువు, పిల్లలు మరో బరువు, నెలవారీ ఖర్చులు అదో రకం బరువు. అమ్మయ్యా, నవ్వారు కదా. ఇప్పుడు మీకు బరువు పెరిగే ఓ విషయం చెప్పనా?
ఏమిటి?
రేపు మా నాన్నగారు వస్తున్నారు, బలవంతంగా నా పెళ్లి మా బావతో జరిపించడానికి.
దేనికి? నీకు ఇష్టం లేదని చెప్పు.
అలా ఎందుకు చెప్పాలి? నాకు ఇష్టమైన వారి పేరే చెప్తాను.
అయితే చెప్పు.
ఆ అంటే సరిపోదు, మీ పెద్దవాళ్ళని తీసుకొచ్చి మా నాన్నగారితో మాట్లాడండి.
నాకు పెద్ద దిక్కు ఎవ్వరూ లేరు.
మొన్నటి వరకు ఉండే అమ్మ కూడా ఇప్పుడు లేదు.
మీ మావయ్య గారు ఉన్నారుగా, ఆయన్ని తీసుకురండి. తీసుకొస్తారుగా? ప్లీజ్ మాట ఇవ్వండి.
ఓకే,
అయితే ఈ రోజు నుంచి నీకు తల్లి తండ్రి అన్నీ నేనేనంటావు.
ఆ ధైర్యంతోనే ఇక్కడికి వచ్చాను. మీరు నాకు చిన్న సహాయం చేసి పెట్టాలి.
చిన్న సహాయం ఏమిటో చెప్పు, పెద్ద సహాయమే చేస్తాను.
అదే ఆ రోజు చెప్పింది చూడండి, ఆ అమ్మాయి.
ఏది ఆలి చిప్పల్లాంటి కళ్ళు?
అవును రాజీ, వాళ్ళ నాన్నగారు రేపు వస్తున్నారు. నా తరపున పెళ్లి పెద్దగా మీరుండి ఈ పెళ్లి జరిగేలా చూడాలి.
With pleasure.
మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి.
ఏమిటి?
రాజీకి నేను రాజాగానే తెలుసు, నాగును కూడా నేనే అని తెలిస్తే ఆమె నాకు దూరం అవుతుంది.
Don't worry, జరిగిన నిజమేమిటో రాజీతో నేను చెప్తాను. నీ తల్లి నీకు చేసిన ద్రోహం ఏమిటో కూడా చెప్తాను.
అది కాదు సార్, కొన్ని రోజుల క్రితం రాజీవ్ వాళ్ళ అక్క రజని బ్లూ స్టార్ హోటల్ మీద నుంచి దూకి ఆత్మహత్య చేసుకుంది.
ఇది
తన అక్క నాగు మూలంగా ఆత్మహత్య చేసుకుందని రాజీ అనుమానిస్తుంది. రేపు నాగును కూడా నేనే అని తెలిస్తే తన అక్క చావుకు నేనే కారణమని నన్ను అసహించుకుంటుంది, ద్వేషిస్తుంది.
అసలు నీకు ఆ రజనీకి ఏమి సంబంధం ఉందని నువ్వు భయపడుతున్నావు?
నేను బ్లూ స్టార్ హోటల్లో గాయకుడిగా ఉన్నాను. అదే హోటల్కి ఆమె రోజు వస్తూ ఉండేది. నన్ను ప్రేమిస్తున్నానంటూ నా వెంట పడేది. ఒకరోజు నా గదికొచ్చి తనకు తన బావకు పెళ్లి చేయబోతున్నారని, ఆ పెళ్లి తనకిష్టం లేదని, నన్ను తప్ప మరొకరిని చేసుకోలేనని నాకు చెప్పింది.
Very interesting.
ఈ మాటలు చెప్పడానికి వచ్చిన రజని మీరు తెలుసుకున్నట్టే నాగు నేనే అని గ్రహించింది. నన్ను లొంగ తీసుకోవడానికి అదొక ఆయుధంగా ఉపయోగించాలనుకుంది. పెళ్లి చేసుకోకపోతే నేనే నాగునన్న నిజాన్ని బయట పెడతానని బెదిరించింది.
ఎందుకని?
ఆమె చనిపోయిన రాత్రి తన బావ వచ్చాడని, తనను బెదిరిస్తున్నాడని నాకు ఫోన్ చేసింది. ఆ రాత్రికి నా గదిలోనే ఉంటానని నన్ను బతిమాలింది. కానీ పెళ్లికాని ఆడపిల్ల నా గదిలో ఉంటానని నేను ఒప్పుకోలేదు. తను వచ్చి తలుపులు కొడతానని, తీయకపోతే పైనుంచి దూకి ఆత్మహత్య చేసుకుంటానని నన్ను బెదిరించింది.
అయితే ఆ రాత్రి రాజీ నీ గదికి వచ్చిందా?
వచ్చింది. ఏదో కంగారు పడుతున్నట్టుగా తలుపు తట్టింది. నేను కావాలని తలుపులు తీయలేదు. కాసేపటికి పెద్ద కేక వినపడింది. నేను బయటికి వెళ్ళి చూస్తే రజని కింద రక్తం మడుగులు పడుంది.
My God, ఎంత ఘోరం జరిగిపోయింది.
నేనే గనక తలుపులు తీసుంటే ఆ రాత్రి రజని చనిపోయేది కాదు. రజని ఆత్మహత్యకు నేనే కారణమని కుమిలిపోతున్నాను. ఈ నిజం రాజీకి చెప్తే నాకు దూరం అవుతుందని చెప్పలేకపోతున్నాను. చెప్పకుండా ఉండటానికి నా సంస్కారం ఒప్పుకోవడం లేదు.
Don't worry my boy, అన్నిటికీ నేనున్నానుగా. మబ్బు విడిపోయినట్టు నీ సమస్యలన్నీ విడిపోతాయి, బాధపడకు. కానీ నువ్వు మాత్రం తొందరపడి ఈ సంగతి రాజీతో చెప్పొద్దు. సమయం చూసి చిక్కుముడి నేనే విప్పేస్తాను.
Thank you uncle.
చూడు, రాజీని వాళ్ళ నాన్నగారిని ఒకసారి మన ఇంటికి తీసుకురా.
రండి, లోపల రండి.
Welcome welcome, రండి రండి రండి.
మీది ఊరు కాని ఊరు కాబట్టి పెళ్లి కూతురింట్లో జరగవలసిన పెళ్లి చూపుల కార్యక్రమం మా ఇంట్లో పెట్టించాను. మీరేమనుకోవటం లేదు కదా?
లేదు లేదు, చేతి గీతలను బట్టి తలవ్రాతను, మాటలను బట్టి మంచితనాన్ని గుర్తించవచ్చునంటారు. మీ ఇంటిని మీ సంస్కారాన్ని చూస్తుంటే మా అమ్మాయి సరైన నిర్ణయమే తీసుకుందనిపిస్తుంది.
ఎలాగైనా ఆడపిల్లలు తెలివైన వాళ్ళండి. ఏమంటావు బేబీ?
పోండి అంకుల్.
అదిగో చూసారా, ఇంటి కోడలు కాకముందే నన్ను వెళ్ళిపోమంటోంది. పదండి పదండి, ఈ కుర్ర జంట మధ్య మనం ఎందుకు కానీ మనం ఆ గదిలో మాట్లాడుకుందాం. ఏమా నువ్వన్నట్టుగానే వెళ్ళిపోతున్నావు, ఏమి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకోవచ్చు.
రాజా, మన మొదటి కలయిక గుర్తుందా?
అది మర్చిపోతే ఆ కలయ కళ్యాణం దాకా రాదు కదా.
అప్పుడు నువ్వు దుర్మార్గుడు అనుకున్నాను. ఎందుకో నిన్ను చూస్తుంటే మామూలు మనిషి అనిపించలేదు.
నేను మంచివాడిని కాదని తెలిస్తే?
నువ్వు దొంగవని నాకు తెలుసుగా.
రాజీ,
దొంగ అనగానే అలా భయపడతావేమిటి? నా మనసును దోచుకోలేదా?
You naughty.
నిజానికి రాజా మా అన్న కొడుకు అయినా నా సొంత కొడుకు కంటే ఎక్కువగా చూసుకుంటాను. నా యావదాస్తికి వాడే వారసుడు.
శుభం. ఇంత మంచి మనసున్న మీతో వియ్యమందుకోవడం కంటే అదృష్టమేముంది?
ఎక్స్క్యూజ్ మీ,
మీరు, ఓ గాడ్, మీరు సిఐడి ఆఫీసర్ అని తెలియక ఎన్నాళ్ళు తికమక పడ్డాను.
మీకు అభ్యంతరం లేకపోతే ఇక్కడ మీతో మాట్లాడొచ్చా?
Sure, be seated.
Rajani హత్యకు మీకు సంబంధం ఉందని అనుమానించాను, అందుకే మిమ్మల్ని నీడలా వెంటాడాను. కానీ రజని హత్యకు మీకు ఏ సంబంధం లేదని చివరిలో నిర్ధారించుకున్నాను.
హత్య ఉంది సార్, రజనీ ఆత్మహత్య చేసుకుంది కదా
అదే ఆత్మహత్యని హంతకుడు తెలివిగా నమ్మించాడు. ఇది చూడండి, ఈ కోటు బటను హతురాలు చేతిలో దొరికింది. అంటే ఆమె మరణించేటప్పుడు ఎవరితోనో ఘర్షణ పడి ఉంటుందని నేను అనుమానిస్తున్నాను.
సార్. అది నిజంగా హత్య అయితే ఆ రహస్యాన్ని భేదించడంలో నేను మీకు సహకరిస్తాను. నిందపడిన వ్యక్తిగా అది నా కనీస బాధ్యత.
షూర్ షూర్, అవసరం వచ్చినప్పుడు మిమ్మల్ని నేను తప్పకుండా కలుస్తాను.
You welcome sir.
Thank you.